Welcome to the Federal Andhra Pradesh. సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థినులు గర్భవతులవుతున్నారు, తల్లులవుతున్నారు. ఏమిటి దౌర్భాగ్యం? చదువుకునే విద్యార్థులకు ఈ పరిస్థితి ఎందుకు రావాలి? పూటకు అన్నం దొరకని తల్లిదండ్రులు తమ పిల్లలు బాగా చదువుకుంటారు, మంచి ఉద్యోగాలు సంపాదిస్తారు, గొప్ప వాళ్ళు అవుతారు, మేమెట్లాగో ఈ కూలి పనులు చేసుకుంటూ ఈ జీవితాన్ని సాధించాల్సిందే, కానీ మా పిల్లలు అదే కూలి పనులు చేసుకుంటూ అనారోగ్యాలతో బతికి జీవితాన్ని ఎందుకు సాధించాలి? పేదలైనటువంటి తల్లిదండ్రులు తమ పిల్లలను హాస్టళ్లకు పంపిస్తున్నారు, సంక్షేమ హాస్టళ్లకు. ఈ సంక్షేమ హాస్టల్లే కాకుండా గురుకుల విద్యాలయాలకు పంపిస్తున్నారు. కష్టపడి విద్యార్థులు ఎంట్రన్స్ పరీక్షలు రాసి మరీ గురుకుల విద్యాలయాలలో సీటు సంపాదిస్తున్నారు. ప్రధానంగా సంక్షేమ గురుకుల విద్యాలయాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల విద్యాలయాల్లో ఎక్కువ మంది ప్రస్తుతం విద్యార్థినులే చదువుతున్నారు. ఈ రాష్ట్రంలో ఒక్క ట్రైబల్ వెల్ఫేరు రెసిడెన్షియల్ స్కూల్స్లోనే 2 లక్షల మందికి పైన విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఎక్కువగా ఎక్కడ చూసినా కూడా ఎస్సీ, ఎస్టీ హాస్టళ్లలోనే ఎక్కువగా జరగరాని పనులన్నీ జరుగుతున్నాయి. కనీసం పిల్లలకు మంచి పౌష్టికాహారం కూడా పెట్టలేని పరిస్థితి ఏర్పడింది. ఏదో బతకడానికి, వాళ్ళు బతకడానికి ఆహారం పెడుతున్నారులే, సరే కష్టపడి చదువుకుందామని చెప్పేసేసి తల్లిదండ్రులు అట్లా వదిలేసిన చివరకు పాచిపోయిన అన్నం కూడా పెడుతున్నారు. ఎక్కడో పెళ్ళిళ్ళల్లో అన్నం వండి మిగిలిపోతే అది ఆ రాత్రికి ఉంచి మరుసటి రోజు ఉదయం తెచ్చి పిల్లలకు పెట్టేసేస్తే తిని వాంతులు విరోచనాలు అయ్యి కింద పడుతున్నారు, ఆసుపత్రులు పాలవుతున్నారంటే ఎంతటి దౌర్భాగ్యం ఒక్కసారి ఆలోచించాలి. నిన్నటికి నిన్న కడపలో, అంటే మనము ఆ విద్యార్థులకు సంబంధించినటువంటి హాస్టల్ పేరు, ఊరి పేరు ఇవి చెప్పడం మంచిది కాబట్టి చెప్పడం లేదు. కడపలో గిరిజన సంక్షేమ బాలికల వసతి గృహంలో ఒక బాలిక గర్భిణీ అయింది. 9 నెలలు పిల్లోన్ని గర్భంలో ఉంచుకొని 9వ నెలలో ఆసుపత్రిలో డెలివరీ అయింది. వెళ్ళి ఆ అమ్మాయి వెళ్ళి ఆసుపత్రిలోకి వెళ్ళి డెలివరీ అయిన తర్వాత రెండవ రోజు హాస్టల్కు సంబంధించిన వార్డెను మిగిలిన వాళ్ళు పోయి ఆ అమ్మాయిని చూస్తారు. అంటే అసలు హాస్టల్లో పిల్లలు బయటికి పోతున్నారా, వస్తున్నారా, ఏ టైంకి పోతున్నారు, ఏ టైంకి వస్తున్నారు, అసలు స్కూలుకు సక్రమంగా వెళ్తున్నారా లేదా హాస్టల్లో నుంచి బయటికి పోయినప్పుడు, లేదు రెసిడెన్షియల్ స్కూలు అంటే ఈ అమ్మాయి ఇప్పుడు ఈ డెలివరీ అయిన అమ్మాయి కో ఎడ్యుకేషన్ స్కూల్లో చదువుతోంది, కాలేజీలో చదువుతోంది.
17 సంవత్సరాలు ఈ అమ్మాయికి. ఆ కాలేజీలోనే ఎవరో ఒక అబ్బాయితో ప్రేమలో పడింది, అందువల్ల ఈ అమ్మాయి గర్భం వచ్చింది అని చెప్పేసి అక్కడ స్థానికులు చెప్తున్నారు. అది వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ వ్యవహారం అదంతా వాళ్ళు చూసుకుంటారు. కానీ హాస్టల్లో సంరక్షకుడిగా ఉన్నటువంటి వార్డెన్లు, సంరక్షకులుగా ఉన్నటువంటి వార్డెన్లు ఏమి చేస్తున్నారు? పిల్లలు ఇప్పుడు వాళ్ళ ఇంట్లో పిల్లలను ఎలా చూస్తారో హాస్టల్లో పిల్లలను కూడా అలానే చూడాలి. ప్రతిరోజు ప్రతి ఒక్కరిని కూర్చొని పేరుతో పిలిచి అటెండెన్స్ వేసుకోవాలి. ఆ పిల్లలు ఎక్కడ కనపడ్డా వాళ్ళ పేరుతో పిలిచి మాట్లాడాలి. ఆ పరిస్థితి వార్డెన్లకు ఇప్పుడు ఉందంటే లేదు. ఒక 20 సంవత్సరాల క్రితం వార్డెన్లు హాస్టల్లో ఆ పరిస్థితి ఉంది. 100 మంది పిల్లలను కూడా ప్రతి ఒక్కరిని పేరుతో పిలిచే పరిస్థితి హాస్టల్ వార్డెన్కు ఉంది. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఎందుకు లేదు అని చెప్పేసి ఒక విద్యార్థి సంఘము నాయకుడిని నేను అడిగితే ఆయన చెప్పింది ఏంటంటే, సార్ 12 సంవత్సరాలుగా సంక్షేమ హాస్టళ్లలో ఒక్క పోస్టు కూడా ఫిల్ చేయలేదు. ఉన్న పోస్టులన్నీ ఖాళీ అవుతున్నాయి. ఖాళీ అయిన పోస్టులను అట్నే వదిలేసేస్తున్నారు. విద్యారంగాన్ని గొప్పగా మేము చేస్తున్నాము, అభివృద్ధి చేస్తున్నాము, రకరకాల కొత్త పథకాలు ప్రవేశపెడుతున్నామని చెప్తున్నారు. కానీ సంక్షేమ హాస్టళ్లలో అన్నం ఎలాంటిది పెడుతున్నారు, మంచి బట్టలు పుస్తకాలు వాళ్ళకి ఇస్తున్నారా లేదా, వాళ్ళ సంరక్షణ సక్రమంగా చూస్తున్నారా, వార్డును చూడడం లేదా అనేది పాలకులకు పట్టడం లేదు సార్. అలా అయితే అక్కడ చదువు రాదు, క్రమశిక్షణ ఉండదు, భవిష్యత్తులో డిగ్రీ కాగితం మాత్రమే వాళ్ళకి మిగులుద్ది, ఉద్యోగం కూడా రాదు అని చెప్పేసి ఆ విద్యార్థి నాయకుడు చెప్పాడంటే ఏంటో పరిస్థితి మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గుంటూరులో ఇటీవల అంటే ఒక దాదాపు 2 నెలలు అయిందనుకుంటాను, గుంటూరులో కూడా ఒక హాస్టల్లో బాలిక గర్భవతి అయింది, పిల్లోని ప్రసవించింది. ఇప్పుడు కడపలో అదే పరిస్థితి. మొన్నటికి మొన్న ఒక నెల క్రితం ఒక పెద్ద ఆయన ఎవరో ఓ గిరిజన గురుకుల విద్యాలయంలోని అమ్మాయిని బయటకు తీసుకొచ్చి ఏదో ఒక పండ్ల తోటలోకి తీసుకెళ్ళేసేసి ఆ అమ్మాయి మీద లైంగిక వేధింపు వ్యవహారం జరిగింది. ఇది ఒక చిన్న వీడియో ద్వారా బయటకు వచ్చేసేసి గందరగోళం జరగడంతో నాకు తెలిసిన అమ్మాయి కాబట్టి నేను తీసుకొచ్చానని చెప్పేసేసి వాళ్ళతో ఏదో దడాయింపుగా మాట్లాడేసేసి ఆ తర్వాత మరుసటి రోజు ఆ చెరువులో దూకి చనిపోయాడు అతను. అంటే హాస్టల్లో ఉన్న బాలికను ఎవరో వచ్చి తీసుకొని పోతుంటే అతనికి బంధుత్వం ఏంటి, తల్లిదండ్రులకు ఫోన్ చేసి కనీసం మీ అమ్మాయిని పలానా అతను వచ్చి తీసుకెళ్తున్నాడు, మీరు తీసుకురమ్మన్నారా లేరా ఏంటి అని చెప్పేసి అడిగే పరిస్థితి కూడా హాస్టల్లో లేదు. అంటే వార్డెన్ల పర్యవేక్షణ అస్సలు లేదు. సంరక్షకుడు అనే ఆ పదానికి అర్థం లేకుండా పోయింది. హాస్టల్లో పిల్లలకు కడుపులవుతున్నాయి, పిల్లలు పుడుతున్నారంటే 9 నెలల కాలము ఒక బాలిక గర్భవతి అయ్యి హాస్టల్లో తిరుగుతూ ఉంది.
అంటే నిన్న పోయి డెలివరీ అయింది అని చెప్పి చూసినంత వరకు ఆ అమ్మాయి గర్భవతి అనే వీళ్ళు గుర్తించకపోతే ఇంకా ఏంటి హాస్టలు అంటే ఏంటి? తల్లిదండ్రులు ఇప్పుడు ఏమనుకుంటారు? ఎలా బాధ, ఎట్లా, ఏంటి పరిస్థితి? పంపించడానికి ఇంకా ఇది ఆడపిల్లలను హాస్టల్కి పంపించడానికి ఇంకా సాహసం చేస్తారా? ఏం జరుగుతుంది? జరిగినయే మళ్ళీ జరుగుతున్నాయి. జరుగుతున్న అంశాలన్నీ పునరావృతమవుతున్నాయి, ఒక్కటి కాదు. విషతుల్యమైన ఆహారం పెట్టినారని చెప్పేసి ఒక చోట ఇష్యూ వచ్చినప్పుడు రెండో చోట అసలు ఇంకా రానేకూడదు. దానికి ఒక మంచి క్రమశిక్షణ చర్య తీసుకోవాలి, దాన్ని అంతటితో ఆగిపోవాలి, ఫుల్ స్టాప్ పడాలి దానికి. కానీ అవి కొనసాగుతూనే ఉన్నాయి. ఈ పిల్లలు హాస్టల్లో గర్భవతులు అవుతూనే ఉన్నారు. మళ్ళీ కొంతమంది ఇళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఏదనంటే ఆ పిల్లల మీద నిందేస్తున్నారు, మీ పిల్లలు మంచోళ్ళు కాదు, చెప్తే వినడం లేదని చెప్పేసి అంటున్నారు. వినరు, ఎందుకంటే ఒక వయస్సులో వాళ్ళకి ఏం చేయాలో తెలియదు. కానీ తెలుసుకునే విధంగా చేయడము సంరక్షకుడి, హాస్టల్లో ఉండేటువంటి సంరక్షకుడి బాధ్యత. ఆ కామాటి అనే అతను అసలు ఉంటున్నాడా ఉండడం లేదా, కనుక వాచ్మెన్ కూడా హాస్టల్కి లేకపోతే ఎట్టా పరిస్థితి ఏంటి? ఇవన్నీ ప్రభుత్వము, విద్యాశాఖ మంత్రి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి, వీళ్ళు ఒకసారి ఆలోచించాలి. గిరిజన సంక్షేమ శాఖ మంత్రి ఒక సందర్భంలో ఆ పిల్లలకు జ్వరం వస్తే మేమేం చేస్తాం, వాళ్ళ అమ్మ నాన్న వచ్చి బాగా చూసుకోవాలి కానీ అని మాట్లాడారంటే అది ఎంత నెగటివ్గా ప్రజల దగ్గరికి పోతుందో ఒకసారి పాలకులు ఆలోచించాలి. ఇట్లాంటి పరిస్థితులు రాకూడదు. తల్లిదండ్రులు ఎంతో నమ్మకంతో మా పిల్లలను ప్రభుత్వము పెంచి పెద్ద చేసి చదివించి మాకు అప్పచెప్తుంది అనే నమ్మకంతో హాస్టల్కి పంపిస్తారు. గురుకుల విద్యాలయంలోనే రక్షణ లేదు అని అంటే ఇక హాస్టళ్ళు ఇంకా ఇవన్నీ చెప్పాల్సిన అవసరమే లేదు. ఈ రాష్ట్రంలో హాస్టళ్ళలో చదువుతున్న అమ్మాయిలకు రక్షణ లేదు, అబ్బాయిల పరిస్థితి అలాగే ఉంది. చాలామందికి సరైన చదువు లేదు. కొన్ని హాస్టళ్లలో 5వ తరగతి చదువుతున్న విద్యార్థి తన పేరును తాను రాసుకోలేని పరిస్థితి ఉంది. కావాలంటే ఈ విషయంలో ఫెడరల్ నిరూపించడానికి కూడా రెడీగా ఉంది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని హాస్టల్లే కాదు, అసలు ఎలిమెంటరీ స్కూళ్ళలో అయితే చాలామందికి 5వ తరగతి చదివి 6వ తరగతిలో పోయేవాడికి వాడి పేరు రాసుకోవడం వాడి చేత కావట్లేదు. మరీ దౌర్భాగ్యం. మరి వాడిని అదే క్లాసులో ఉంచుదామా అని చెప్పేసారంటే ఉంచటం లేదు. ఏంటి, అదే క్లాసులో ఉంచితే టీచర్కి పనిష్మెంటు. అందుకని టీచర్లు ఏం చేస్తున్నారంటే ఏదో ఒక విధంగా ఈ విద్యార్థిని ప్రమోట్ చేసేస్తున్నారు. ఈ పరిస్థితులు రాకూడదు.
హాస్టళ్ళు బాగుండాలి, పిల్లలు అంటే భవిష్యత్తుకు ప్రతిరూపాలు, భవిష్యత్తును తీర్చిదిద్దేవాళ్ళు, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు రాకూడదు, సంక్షేమం పరంగా రాకూడదు, భద్రత పరంగా రాకూడదు, విద్యాపరంగా ఉన్నతులుగా ఎదగాలి. ఈ అంశాల మీద దృష్టి పెట్టకపోతే చాలా నష్టం జరుగుతుంది. సంక్షేమ హాస్టళ్ళలో ప్రధానంగా పేద పిల్లలకు చాలా నష్టం జరుగుతుంది. వీటన్నింటినీ ఆలోచించాలి ప్రభుత్వం, విద్యాశాఖ ప్రధానంగా చూడాలి. ఈ లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, అట్లాగనే సంక్షేమ శాఖ మంత్రులు పూర్తి స్థాయి దృష్టి పెట్టి పిల్లల సంక్షేమము, అభివృద్ధి, విద్యాభివృద్ధి వీటినే కాకుండా భద్రత మీద పూర్తి స్థాయిలో దృష్టి పెట్టాలని వాళ్ళ తల్లిదండ్రులు, ప్రజలు కోరుకుంటున్నారు.